ఉదయం న్యూస్ కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ సురేష్. పక్కలోకి వస్తేనే సంతకం పెడతానంటూ వివాహితను వీఆర్వో వేధించాడని పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం నాగిరెడ్డిపాలెం గ్రామంలో ఓ వివాహిత తన పిల్లల పేర్లను రేషన్ కార్డులు నమోదు చేసుకోవడానికి వీఆర్వో దగ్గరికి వెళ్ళింది. దరఖాస్తు చేసుకున్న వివాహితను తన గదికి పిలిపించి పక్కలోకి వస్తేనే దరఖాస్తుపై సంతకం చేస్తానని వేధించిన వీఆర్వో వెంకయ్య, వీఆర్వో వేధింపులను వీడియో తీసి పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితురాలు.
నన్ను ముట్టుకోవద్దని చెప్పాను.
నువ్వెవరు ఆ మాట అంటానికి?
నేనెవరా? నా ఇష్టం.
ఇది ఇది సర్లే, మరి ఇప్పుడు ఏం ఏం తెచ్చావు తినడానికి?
నేను తినడానికి ఏం తేలా,
మరి పోయి తెచ్చినా
నాకేమొద్దు. రాజేష్ తెస్తాడులే.
నా తమ్మి నేను నేను
మొన్న అంతే కదా, తీసుకొస్తా అని అన్నారు. అందుకు రాజేష్కి ఫోన్ చేస్తే వెంటనే భోజనం వచ్చింది.
చెప్పు చెప్పి
ఫోన్ చేస్తాను, వస్తాడు.
నువ్వు ఈ ముఖమంటాలు పెట్టొద్దు, నేను పోయి తీసుకొస్తా, తిను. లేదు తెచ్చుకుంటే తిను, ఓకేనా? ఏం కావాలి చెప్పు. ఉన్నదా మనసు ఉన్నదా?
మనసు ఉంటే ప్రతి అమ్మాయిని ఇలానే కదిలిస్తారా?
ప్రపంచం చదివిస్తారా? మరి నాకు వందల మంది వేల మంది వస్తుంటారు.
అది నాకు అనవసరం. నన్ను కదిలించావుగా, ఎందుకు కదిలించావు?
అవును, ఓకే.
అదే దేనికి?
దేనికంటే చెప్పాగా ఆ రోజు పుట్టింది వదిలిపెట్టలేని ఇదని. ఆ రోజు పుట్టింది, పుట్టితే ఇంకేం చేయాలి? ఏం చేయాలి? అల్లాడిపోయా.
దేనికి?
దేనికంటే ఎంత ఇబ్బంది పెట్టుకో, మనసు ఇబ్బందిగా ఉందని
నేను పని మీద వచ్చాను.
సరే, ఇంకా ఏం ఇప్పుడు.